Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎగువ రాష్ట్రాల నుంచి వచ్చిన వరదలు జూరాలను నింపినా కూడా మన అధికారులు మాత్రం వచ్చిన జలాలను ఉపయోగించుకునే పరిస్థితి లేదని బీజేపీ జిల్లా నాయకులు నంబిరాజు మరియు కుర్వ రమేష్లు ఆవేదన వ్యక్తం చేశారు. జూరాలకు వరదలు వచ్చి యాభై రోజులు అవుతున్నా మన మండలంలోని షర్డీపూర్ రిజర్వాయర్ను నింపి దాని ద్వారా ఊకచెట్టి వాగులోకి వదలాల్సి ఉండగా ఇంతవరకు వదలలేదు. ఊకచెట్టి వాగుపై ఆధారపడిన సాగునీరు త్రాగునీరు లేక రైతులు ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వచ్చిన వరద జలాలను సరైన సమయంలో మనం వాడుకోలేని అసమర్థ అధికార గణంపై చర్యలు తీసుకోవాలని మండల బీజేపీ పార్టీ డిమాండ్ చేశారు.
మండలంలోని పర్దీపూర్ రిజర్వాయర్తో పాటు కోయిల్సాగర్ రిజర్వాయర్ కూడా ఈ యొక్క ఊకశెట్టి వాకు సాగునీరు తాగునీరు ఉన్నటువంటి రెండు ప్రాజె ప్రాజెక్టు, ఒక రిజర్వాయరు, ఒక ప్రాజెక్టు. కానీ జూరాలకు నీళ్ళు వచ్చి యాభై రోజులు గడుస్తున్నప్పటికీ కూడా జూరాల నీళ్ళు యాభై రోజుల నుంచి పర్దీపురం లిఫ్ట్ ద్వారా కోయిల్సార్కి పంపింగ్ చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల ప్రభావం వలన భూగర్భ జలాలు మొత్తం కూడా అడగంటిన సమయంలో ఒక పక్క వర్షాలు లేవు, తాగడానికి నీళ్ళు కరువున్న పరిస్థితిలో మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ యొక్క పర్దీపురం రిజర్వాయర్ ద్వారా మన్నెవాగు నీళ్లు వదిలిపెడితే మరి దాదాపు పది గ్రామాలకు సాగునీరు త్రాగునీరుకు ఉపయోగపడతాయి. రైతులు అటు వర్షాలు లేక ఇటు వాగులో నీళ్లు లేక నాట్లు వేసుకునే పరిస్థితి ఈ రోజుకు ఇంకా దాపరించలేదు. మరి కోయిల్సాగర్ కింద ఉన్న అనేక చెర్లు, తర్వాత ఆ పెద్దవాగు వదిలిపెడితే ఈ మండలంలో మండలంతో పాటు దేవరకద్రలో ఉన్నటువంటి సగం గ్రామాలు కూడా వ్యవసాయ రంగం వ్యవసాయానికి నీళ్ళు వస్తాయని చెప్పి రైతులు అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఈ రోజు వరకు ఏ అధికారి కూడా కనీసం అవగాహన లేని అవగాహన రహితంగా ఈ యొక్క అధికారులంతా కూడా వ్యవహరిస్తున్న తీరు మనకు చాలా విడ్డూరం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము అధికారులకు డిమాండ్ చేస్తున్నాం, నాయకుల చుట్టుముట్టు ప్రదక్షిణ కాదు, రైతులకు ఈరోజు ఉన్నటువంటి ఆపద సమయంలో మీరు తక్షణమే స్పందించి ఈ యొక్క పర్దీపూర్ రిజర్వాయర్ ద్వారా కోయిల్సాగర్ ప్రాజెక్ట్ ద్వారా ఈ వాగుకు ఊకశెట్టి వాగుకు నీళ్లు తక్షణమే వదలాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మండల శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు తక్షణమే స్పందించకుంటే చిన్న చింతకుంట దేవరకద్రకు సంబంధించినటువంటి రెండు మండలాల రైతులు పెద్ద ఎత్తున ఈ యొక్క రాయచూర్ రోడ్డును దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా అధికారులకు తెలియజేస్తున్నాం. మీకు ఇప్పటికే యాభై రోజుల సమయం ఇచ్చినాం. ఇంకొక రెండు రోజుల్లో మీరు గాన వీటిపైన రైతుల పైన కానీ ఈ యొక్క నీటి విడుదల పైన కానీ మీరు చర్యలు తీసుకోకుంటే తప్పకుండా ఈ యొక్క పెద్ద ఎత్తున రైతుల తరఫు- రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అవసరం లేదు కాబట్టి మరి మీ అధికారులు ఏం చేస్తున్నారు అర్థం లేదు. వచ్చిన వాటర్ అంతా సముద్రం పాలవుతుంది. వచ్చిన వాటర్ ట్వంటీ వన్ డేస్ నింపుకోవాలి. At the rule water section ఏముందంటే షెడ్యూల్స్లో ఏ వాటర్ అయితే వరద వాటర్ వస్తుందో ఆ వాటర్ తొందరగా నింపుకోవాలి. ఫస్ట్ ఎక్కడ నింపుకోవాలి? మనం పరిధిగా నింపుకోవాలి, చెరువులు నింపుకోవాలి, కోసా నింపుకోవాలి. అటువంటి ప్రయత్నం ఎటువంటి జరగలేదు కాబట్టి ఇప్పటికైనా తొందర రెండు మూడు రోజుల్లో ఈ యొక్క రైతుల యొక్క విజ్ఞప్తి మేరకు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. రైతుల పక్షాన మేము నిలబడతా ఉన్నాం. ఎప్పటికీ భారతీయ జనతా పార్టీ సమస్యలు పోరాటం చేస్తుంది. ఇప్పుడు కూడా రైతులకు నష్టమవుతుందో చూసుకుంటలేము కాబట్టి త- తక్షణమే మీరు స్పందించి పర్తిపూర్ నుంచి మాకు వా- వా- వాగులకు వాటర్ పంపిస్తే సరిపోయి, లేకపోతే రెండు మూడు రోజుల్లో బ- రా- రైతుల పక్షాన ఉద్యమాలు చేస్తాం, చేస్తాం.